Heroine Lavanya Tripathi mega hero Varun Tej ను ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. వరుణ్ తేజ్, lavanya tripathi ఇద్దరూ కలిసి రెండు సినిమాల్లో నటించారు. మిస్టర్ అంతరిక్షం సినిమాలో వీరిద్దరు జంటగా కనిపించారు. ఆ సమయంలో ఏర్పడిన పరిచయం ప్రేమగా మారింది. లావణ్య త్రిపాఠితో ప్రేమాయణం సాగించిన వరుణ్ తేజ్ తమ ప్రేమను పెళ్లి వరకు తీసుకెళ్లాడు. వీరి పెళ్లికి ఇరు కుటుంబాలు అంగీకరించడంతో మెగా ఇంట్లో పెళ్లి బాజాలు మోగాయి. నవంబర్ ఒకటిన ఇటలీలో వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠిల పెళ్లిని mega family గ్రాండ్ గా సెలబ్రేట్ చేశారు. పెళ్లి తర్వాత వరుణ్ తన సినిమాలతో బిజీగా మారాడు. వరుణ్ ప్రస్తుతం మట్కా అనే సినిమాలో నటిస్తున్నాడు. ఇక lavanya tripathi పెళ్లి తర్వాత చాలా సెలెక్టివ్ సినిమాలు చేస్తోంది. ఆమె ఇటీవలే మిస్ పర్ఫెక్ట్ అనే వెబ్ సిరీస్ తో ప్రేక్షకుల ముందుకొచ్చింది. ఆ తర్వాత మరో సినిమాను ఇప్పటి వరకు ప్రకటించలేదు. ప్రస్తుతం సినిమాలకు దూరంగా ఉన్న లావణ్య తన పర్సనల్ లైఫ్ ను ఎంజాయ్ చేస్తుంది. ఇదిలా ఉంటే lavanya tripathi తల్లి కాబోతోందంటూ ఓ వార్త సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. మెగా ఫ్యామిలీలోకి మరో వారసుడు రాబోతున్నారంట. నాగబాబు కోడలు హీరో వరుణ్ తేజ్ భార్య lavanya tripathi తల్లి కాబోతోంది అంటూ ఓ వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. lavanya tripathi తన తల్లితో ఈ శుభవార్త చెప్పినట్లు జనాలు నెట్టింట చర్చించుకుంటున్నారు. దీంతో mega family సంతోషంలో మునిగి తేలుతున్నారని, ఈ విషయాన్ని బయటకు రానివ్వకుండా ఉంచారని తెలుస్తోంది. ఈ విషయం తెలుసుకున్న మెగా అభిమానులు welcome బుల్లి మెగా హీరో అంటూ విషెస్ పెడుతున్నారు. అయితే దీనిపై వరుణ్ తేజ్, lavanya tripathi స్పందించలేదు.